Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆ రైతు భరోసా ద్వారా ఇప్పటికే మనకు డబ్బులను అయితే అందించడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటికే ప్రతి రైతుకు కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ₹6000 చొప్పున తెలంగాణ ప్రభుత్వం అయితే పైసలు అయితే వేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ రైతు భరోసా పైసలతో పాటుగా పీఎం కిసాన్ పైసలు కూడా రాబోతున్నాయి. మరి ఈసారి ఖచ్చితంగా గతంలో మనకు 20 విడత వేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం చాలా లేట్ అయితే చేసింది. ఇప్పుడు ఎటువంటి లేటు లేకుండా మనకు ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే విడుదల చేయడానికి, అలాగే పీఎం కిసాన్ పైసలను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు రైతు భరోసా, పీఎం కిసాన్ పైసలు అయితే పొందొచ్చు అనమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నెల 18 నుంచే ఈ రైతు భరోసా, పీఎం కిసాన్ పైసలను విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి ముఖ్యంగా గతంలో ఏదైనా మీకు పీఎం కిసాన్ పైసలు రాకుండా ఉన్నా, అలాగే రైతు భరోసా పైసలు రాకుండా ఉన్నా మీకు ఈ యొక్క పైసలను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మరి ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలుస్తూ ఉంటుంది. దయచేసి వెంటనే కూడా ఇలా చేయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు మీరు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు టైంకు మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి రైతు భరోసా, పీఎం కిసాన్ పైసలు వస్తాయి, మొత్తానికి ఏ తేదీ నుంచి పైసలు రాబోతున్నాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. ఇక ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి ₹6000 చొప్పున రైతుల ఖాతాల్లోకి ప్రతి సంవత్సరము కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు యాసంగిలో ₹6000, వానాకాలంలో ₹6000, మొత్తం 12,000 రూపాయలనైతే అందిస్తుందన్నమాట. ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను అయితే విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కాబట్టి యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు కూడా రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకుంటూ దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క యాసంగి సీజన్ సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు అయితే రావడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులు చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. మరి యాసంగి రైతు భరోసానే కాకుండా పీఎం కిసాన్ పైసలు కూడా వస్తాయి. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రతి ఏడాది ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. వారికి ప్రతి ఒక్కరికి కూడా వారి అర్హతను బట్టి ఈ రైతు భరోసా పైసలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం 20 విడతల పీఎం కిసాన్ విడుదల చేసింది పీఎం కిసాన్ పైసలను. మరి 21వ విడత పీఎం కిసాన్ పైసలు అయితే రావాలి కాబట్టి 21వ విడత పీఎం కిసాన్ పైసలకు సంబంధించి ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయిందనమాట. మరి 21వ విడత పీఎం కిసాన్ పైసలు రావాలంటే రైతులు ఏం చేయాలి? మనకు ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈ యొక్క పీఎం కిసానే కాకుండా అన్నదాత రైతు భరోసా పైసలు కూడా రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క కొన్ని పనులు అయితే మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ముఖ్యంగా ఈ రైతు భరోసా పీఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు మరింత మేలు జరుగుతుంది. రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు ఈ యొక్క పైసలు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ రైతు భరోసా పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి పైసలను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాయి రైతులందరికీ కూడా. మరి రైతులు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా మీ యొక్క ఏఈఓ గారిని కలిసి ఈ రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోండి. ఎందుకంటే రైతు భరోసా పథకం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రైతు భరోసా పథకానికి కనుక మీరు అప్లై చేసుకోలేకపోతే మీకు చాలా ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే రైతు భరోసా పైసలు రావు. మరి యాసంగిలో 6,000, వానాకాలంలో 6,000 అంటే 12,000 రూపాయలు వస్తాయి ఒక సంవత్సరానికి. మరి 12,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. అదనంగా మరొక కేంద్ర ప్రభుత్వం మరొక 6,000 రూపాయలు ఇస్తుంది అదనంగా. మరి ఇవన్నీ కూడా రావాలి కాబట్టి మీరు ఏం చేయాలంటే ముందుగా ఏఈఓ గారిని కలిసి కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వారు అనుకుంటే మీరు ఏఈఓ గారిని కలిసి కొత్తగా అప్లై చేసుకోండి రైతు భరోసా పథకానికి. రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పైసలు అనేది వస్తాయి. ఇప్పటికే వానాకాలం సీజన్ పూర్తి అయిపోయింది కాబట్టి ఇక యాసంగి సీజన్ అయితే రాబోతోంది. మరి యాసంగి సీజన్కి సంబంధించినటువంటి పైసలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. మరి రైతు భరోసా పథకానికి మీరు అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మీరు కనుక అప్లై చేసుకుని ఉంటే మీ అర్హతను బట్టి మీకు రైతు భరోసా పైసలు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోండి. అలాగే అప్లై చేసుకున్నంత మాత్రం రైతు భరోసా పైసలు వస్తాయంటే అప్లై చేసుకున్నంత మాత్రం రైతు భరోసా పైసలు అయితే వచ్చేవి. ఇక్కడ మీరు చేయాల్సినటువంటి మరొక పని ఉంది. మరి కేంద్రం అంటే రెండు రెండుగా అప్లై చేసుకోవాలి. పీఎం కిసాన్కి వేరుగా అప్లై చేసుకోవాలి, రైతు భరోసాకు కూడా వేరుగా అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. రైతు భరోసా పథకానికి కూడా చెక్ చేసుకోవచ్చు, అలాగే పీఎం కిసాన్ పథకానికి కూడా ఆన్లైన్ ద్వారానే చెక్ చేసుకోవచ్చు. మీ ఫోన్లో pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీ యొక్క ఏదైతే రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ యొక్క ఊరి పేరు ఎంటర్ చేసి మీకు యొక్క రైతు భరోసా పైసలు వస్తాయా రావా, పీఎం కిసాన్ పైసల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఈ లిస్టులో కనుక మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు పైసలు అయితే వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పైసలు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు పైసలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ దీంట్లో మీ యొక్క అప్డేట్స్ ఉన్నాయో లేదో చూసుకోండి. అంటే లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఉంటే కనుక మీకు పైసలు వచ్చినట్లు. ఒకవేళ లేకపోయినా కానీ మళ్ళీ కూడా మీరు ఇప్పుడు సమయం ఉంది కాబట్టి మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. మరి నెల 18 నుంచి కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలను ఇస్తామని చెప్తూ ఉంది. మరి 21వ విడత 2000 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవి మనకు ముఖ్యంగా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడంతో పాటు ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి? ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి, మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ చేయమని చెప్పి అడిగితే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీ దగ్గర వేలిముద్ర వేయించి ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఈకేవైసీని ఈ విధంగా పూర్తి చేసుకోండి. లేదు మాకు ఆన్లైన్లో చేసుకోవడం వచ్చు అనుకుంటే మీ ఫోన్లోనే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి, లేదా PM Kisan mobile app download చేసుకోండి. అందులో మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. మరి ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క పిఎం కిసాన్ పథకం ద్వారా పైసలు అయితే వస్తాయి. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. మరి ఈకేవైసీని ఆ విధంగా మీరు కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీ అయిపోతుంది. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందా లేదా అనేది మీ బ్యాంకుకి వెళ్ళి తెలుసుకోవచ్చు. అక్కడ మీకు వివరాలంటూ అందజేస్తారు. ఒకవేళ అక్కడ తెలియకపోతే మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. మీ అకౌంట్కి మీకు ఏదైతే అకౌంట్ ఉందో ఆ అకౌంట్కి ఎన్పిసిఐ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే మీకు మీ అర్హతను బట్టి మీ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు అకౌంట్లోకే డబ్బులు రావాలి కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నాయి. మరి తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ పిఎం కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీకు పైసలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఎవరు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ పైసలు అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి నెల 18 నుంచి కూడా పిఎం కిసాన్ మరియు రైతు భరోసా పైసలు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ రైతు భరోసా, పిఎం కిసాన్కి సంబంధించిన జాబితాలో ముందుగా పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో పేర్లు ఉన్నాయని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి అర్హులు అనమాట. మరి జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉంటే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పైసలు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఎవరైనా అప్లై చేసుకునే వారంటే అప్లై చేసుకోండి. ఈ అర్హతలను బట్టి మీకు ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులను అయితే అందిస్తాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. మన ఛానల్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మీకు ఎప్పటికప్పుడు మరింత మేలు అనేది జరుగుతూ ఉంటుంది.